సార్, నా పేరు ప్రతాప్ రెడ్డి. మాది వేంపల్లి మండలం పాములూరు గ్రామం సార్. మా సొంత గ్రామంలో నేను ప్రస్తుతం ముందు నేను 2016 సంవత్సరంలో కెమికల్ వాడేవాడిని సార్. మాకు ఇక్కడ సిఆర్పిలుగా నాగశేషయ్య ఆయన కాసిమని వచ్చి మాకు ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే మన భూమి బాగుంటుంది, మన ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పడంతో నేను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాను సార్. నేను ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళిన తర్వాత నాకు 2018లో నన్ను ప్రకృతి వ్యవసాయంలో ఐసీఆర్పిగా సెలెక్ట్ చేసుకొని నన్ను వేంపల్లి గ్రామానికి వేశారు సార్. నేను అప్పటి నుంచి వేంపల్లి గ్రామంలో ప్రకృతి వ్యవసాయం మా గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ వేంపల్లి గ్రామంలో రైతులకు నేను ప్రకృతి వ్యవసాయానికి వాళ్ళకి ప్రోత్సహిస్తూ ఒక 80 నుంచి 120 మంది దానా అక్కడ నేను ప్రకృతి వ్యవసాయంలోకి వాళ్ళని మళ్ళించాను సార్. అలాగే నా గ్రామంలో నా సొంత పొలంలో నేను ఇప్పుడు ఈ ప్రస్తుతానికి చీనీ మెయిన్ పంట చీనీ ఉంది సార్. అంతర పంటగా కంది వేసాం సార్. కంది బంతిపూలు రెండు రకాలు ఉన్నాయి సార్. బంతిపూలు, ఆ బంతిపూలు కందికి బంతిపూలకి మధ్యలో ఆకుకూరలు వేసాం సార్. ఆకుకూరలు చుట్టూ బార్డర్ క్రాప్గా ఇక్కడ సీతాఫలము, బొప్పాయి, టెంకాయ చెట్లు ఇలా మొత్తం బార్డర్ అంతా వేసుకోండి సార్ జరిగింది సార్. మొత్తము మాకు అంతర పంటల వల్ల మెయిన్ పంటలో ఈ చీని చెట్లు కాపు లేటుగా రావడం వల్ల మనకు నష్టం జరుగుతుందని చెప్పి అంతర పంటలు మనం వేసుకోవడం జరిగింది. అంతర పంటల వల్ల నాకు ఆర్థికంగా చాలా ఉపయోగం జరిగింది సార్. మనకు దీంట్లో పెట్టుబడి అనేది మన ప్రకృతి వ్యవసాయంలో పెట్టుబడి అనేది చాలా తగ్గిపోయింది సార్. పశువుల ఎరువు తోలుకోవడము, దాన్ని ఘనజీవామృతం శనగపిండి బెల్లం వేసి ఘనజీవామృతం తయారు చేసుకొని చెట్లకు వేసుకోవడం, దుక్కిలోనే వేసుకోవడము. తర్వాత కషాయాలు నీమాస్త్రం మొదటి దశలో నీమాస్త్రం కందికి స్ప్రే చేయడం జరిగింది సార్. మొత్తం మళ్ళీ ఇప్పుడు పురుగు ఉధృతిని బట్టి తర్వాత కషాయాలు స్ప్రే చేసుకుంటాం సార్, బ్రహ్మాస్త్రం కానీ అగ్నాస్త్రం కానీ. ఇప్పుడు నేను ఈ పద్ధతులు అన్నీ పాటించడం వల్ల కొంచెం మా ఊర్లో సొంత ఊర్లో కూడా నన్ను చూసి పక్క గ్రామం పక్కన పొలం వాళ్ళు కూడా ప్రకృతి వ్యవసాయం ఎంత. ధన్యవాదాలు సార్. నమస్కారం సార్.